జూబ్లీహిల్స్ కౌంటింగ్ అయిపోయింది కదా, కాంగ్రెస్ గెలిచింది, నవీన్ యాదవ్ గెలిచిండు కదా.
ఆ అవును, ఏదేమైనా ప్రజల నిర్ణయం అల్టిమేట్ గా భావించాల్సిందే కదా.
కానీ ఏ మాట కామాటేరా, ప్రధాన ప్రతిపక్షంగా ప్రభుత్వాన్ని నిలదీస్తుట్లో బీఆర్ఎస్ సూపర్ సక్సెస్ అయింది.
ఇదైతే ఖచ్చితంగా ఒప్పుకోవాల్సిందేరా. ఎందుకంటే ఒక్క ఉప ఎన్నిక కోసం స్వయంగా సీఎం దిగొచ్చి ఎన్ని రోడ్ షోలు పెట్టిండు, ఎంతమంది మంత్రులు పాలన ఇడిచిపెట్టి ఆడనే తిష్టేసిండ్రు అని జనమంతా గుసగుస పెట్టుకుంటుండ్రు.
కానీ ఒక సీఎం కు గంత అవసరం లేకున్నా సారు తిరిగిండు.
అధికారం దుర్వినియోగం బాగా చేసిండ్రు అని బీఆర్ఎస్ వాళ్ళు అంటుండ్రు. kcr ప్రచారానికి వస్తే సీన్ వేరే లెక్క ఉండేదనే ముచ్చట కూడా బాగానే వినబడుతుంది.
ఏదేమైనా ప్రజల తీర్పును అన్ని పార్టీలు గౌరవించాల్సిందే కదా. చలో పరి, ఎవలెవలు ఎన్ని ఓట్ల మెజారిటీతోని గెలిచిండ్రు, బీఆర్ఎస్ పార్టీకి ఎన్ని ఓట్లు వచ్చినాయి, అధికార కాంగ్రెస్ పార్టీకి ఎన్ని ఓట్లతోటి గెలిచిండ్రు, బీజేపీకి దక్కిన ఓట్లెన్నో మొత్తం ముచ్చట అరుచుకుందాం పారు పరి.
ఇక జూబ్లీ హిల్స్ లా కౌంటింగ్ అయిపోయింది, కాంగ్రెస్ గెలిచింది కదా నుల్లా, నవీన్ యాదవ్ అన్న గెలిచిండు. ఇక అవును, ఏదేమైనా ప్రజల నిర్ణయం అయితే అల్టిమేట్ అనేది ఒప్పుకోవాలి. కానీ ఏ మాట కామాటనుల్లా ప్రధాన ప్రతిపక్షంగా ప్రభుత్వాన్ని నిలదీసేందుకు బీఆర్ఎస్ సూపర్ సక్సెస్ అయింది పో. ఇక ఇదైతే ఖచ్చితంగా ఒప్పుకోవాలి పో. ఎందుకంటే ఒక్క ఉప ఎన్నిక కోసం స్వయంగా సీఎం ఎన్ని రోడ్ షోలు చేసిండు, ఇక మంత్రులు అందరూ కూడా ఆడనే తిష్టేసి ఎన్నిసార్లు తిరిగిండ్రు. ఇక మొత్తానికి కాంగ్రెస్కి 98,988 ఓట్లు వచ్చినాయి. ఇక బీఆర్ఎస్కు 74,259, ఇక బీజేపీ పార్టీకి 17,061 ఓట్లు వచ్చినాయి. 24,729 ఓట్ల మెజారిటీ తోటి కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ అన్న గెలిచిండు. ఇక ఏదేమైనా ప్రజల తీర్పును అన్ని పార్టీలు గౌరవించాల్సిందే కదా.